నమస్తే అండి, welcome to H S P studies Hindi Seva Parivar. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో Hindi TET, D S C, SET, NET, J L ఈ తదితర ఎగ్జామ్ల అన్నింటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీ అందరితో పంచుకోవడం కోసం ఈ ఛానల్ ఒక వేదికగా ఉపయోగపడుతున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఇక A P mega D S C two thousand twenty ఫైవ్లో సెలక్షన్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యి సంబరాలు జరుపుకుంటున్నటువంటి వారందరినీ దృష్టిలో ఉంచుకొని వారు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, వాళ్ళు నెక్స్ట్ ఏ విషయాల పట్ల జాగరూకత కలిగి ఉండాలి అన్నటువంటిది దృష్టిలో ఉంచుకొని మీకోసం ఒక చిన్న వీడియో రూపొందించడం జరుగుతోందండి. ముఖ్యంగా ఈ mega D S C two thousand twenty five selection list అనేటటువంటిది మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో, మెరిట్ అంటే ముందు మార్కులు, వారి యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ కష్టాన్ని చూసి తర్వాత రోస్టర్, రోస్టర్ అంటే రిజర్వేషన్లు. సో కాబట్టి ఫస్ట్ కష్టాన్ని, తర్వాత రిజర్వేషన్లు, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని హారిజంటల్ రిజర్వేషన్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. హారిజంటల్ రిజర్వేషన్స్ ఎందుకు ఉపయోగపడతాయంటే మరి డబల్ రిజర్వేషన్స్ అంటే డబల్ రిజర్వేషన్స్ ఒక వ్యక్తికి లేదా ఒక కేటగిరీ వాళ్ళకి రెండు రెండు చోట్ల రిజర్వేషన్స్ పొందకుండా నిరోధించడం కోసం ఈ హారిజంటల్ రిజర్వేషన్స్ అనేటటువంటివి ప్రవేశపెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఆ లేడీస్ రిజర్వేషన్స్, అదేవిధంగా పిహెచ్, అదేవిధంగా sports, ex service man, so ఈ నాలుగు కేటగిరీలలో ఉన్నటువంటివన్నీ కూడా హారిజంటల్ రిజర్వేషన్స్ ప్రకారంగా ఫిలప్ చేయడం జరిగింది. జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తూచా తప్పకుండా అనుసరిస్తూ మరి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల చేయడం జరిగింది. ఈ విడుదలతో D S C two thousand twenty five తుది అంకానికి చేరింది. ఇంకా తుది అంకం అంటే ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ మనకి అమరావతిలో అందజేస్తే అంతటితో కంప్లీట్ అయిపోయినట్లే. పక్కాగా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ను విడుదల చేసి మరి ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతకి పెద్దపీట వేయడం జరిగింది. వెయిటింగ్ లిస్ట్ అనేటటువంటిది ఉండదు. ఓకేనండి, నెక్స్ట్ వెయిటింగ్ లిస్ట్లో వీళ్ళని పిలుస్తాం, వీళ్ళని పిలుస్తాం అనేటటువంటిది ఉండదు. ఈ తుది సెలక్షన్ జాబితా వరుసలోనే కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్స్ ఇవ్వాలి. ఇది వెబ్ కౌన్సిలింగా, మాన్యువల్ కౌన్సిలింగా అనేటటువంటిది ఇంకా ఇంతవరకు అయితే ప్రకటించలేదండి. వెబ్ ఆప్షన్సే మ్యాక్సిమం ఉండవచ్చు. ఓకేనండి, సో కాబట్టి వెబ్ మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది ఇంకా ఎప్పటికీ అంటే ఈరోజు ఈరోజు రాత్రికి డిసైడ్ చేస్తారు. జిల్లాలో ఉన్న అన్ని ఖాళీలు చూపరు. సో ఉదాహరణకి మన కడప జిల్లాలో దాదాపుగా ఇరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయండి. కానీ ఈ డిఎస్సి ద్వారా జిల్లా లోకల్ అంటే లోకల్ బాడీస్ మరియు గవర్నమెంట్లో ఫిలప్ చేయబడుతున్నటువంటివి కేవలం పదహారు పోస్టులే. ఆ పదహారు ఖాళీలను మాత్రమే చూపుతారు. టీపీఆర్ ప్రకారంగా, టీపీఆర్ అంటే కనుక హైయెస్ట్ నుండి లోయెస్ట్ వరకు, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాల నుండి జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల వరకు ఈ ప్రకారంగా ఫిల్టర్ చేసి నీడీ ప్లేసెస్, నీడీ ప్లేసెస్ అంటే కనుక ఎక్కడైతే ఎక్కువ మంది పిల్లలుండి తక్కువ టీచర్లు ఉంటారో అవి నీడీ ప్లేసెస్ అండి. సో ఎక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి వాటికి ఫస్ట్ ప్రయారిటీ, అది కూడా కేటగిరీ ఫోర్ నుండి కేటగిరీ వన్. కేటగిరీ ఫోర్ అంటే బస్సు ప్రయాణం కూడా లేనటువంటి ప్రాంతాలకు ఫస్ట్ ప్రయారిటీ. ఓకేనండి. కేటగిరీ ఫోర్ నుండి కేటగిరీ వన్కు ప్రయారిటీ ఆర్డర్లో నోటిఫైడ్ చేసి, సో ఓకేనండి, ఈ విధంగా నోటిఫైడ్ చేసి, సో ఈ పోస్ట్కి సమానమైన ఖాళీలను, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లాలో పదహారు ఉన్నాయి, పదహారింటిని మాత్రమే చూపిస్తారు. ఇవి కూడా ఫస్ట్ అన్ని జిల్లా బార్డర్లలో ఎక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి పాఠశాలలను ఫస్ట్ చూపించి, అందులో కూడా ఫోర్త్ కేటగిరీ పాఠశాలలను ఫస్ట్ చూపించి ఈ టీపీఆర్ పద్ధతిలో చూపిస్తూ ఉంటారు. మరి అభ్యర్థులు కౌన్సిలింగ్లో కోరుకున్న ప్లేసెస్ జాబితా కౌన్సిలింగ్ అనంతరం ప్రదర్శించాలి. ఓకేనా? మీరు కోరుకున్న తర్వాత మీకు ఏ ఏ ప్లేస్లు అలాట్ అయ్యాయి అనేది తర్వాత వాళ్ళు డిస్ప్లే చేస్తారు. ఒకసారి ఒక ప్లేస్ ఆప్ట్ చేసుకున్న తర్వాత, అంటే దాన్ని కోరుకున్న తర్వాత దానిలో ఎలాంటి మార్పులు ఉండవు. కోరుకున్న తర్వాత సార్ వీళ్ళు మా ఫ్రెండే, వానికి నాది నేను ఇస్తాను, వాడిని నేను తీసుకుంటానంటే కుదరదండి. <laughs> అట్లాంటి సో ఇదేం చాక్లెట్లు కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ ఆప్షన్స్ ప్రకారంగా మీకు అలాట్ అయిన తర్వాత మీ ఫ్రెండ్ అయినా, మీ బంధువు అయినా, మీ వారైనా, మీ ఆవిడైనా ఇంకా మార్చుకునే అవకాశం ఉండదు. ఇక పోస్టింగ్స్ వచ్చిన వాళ్ళు పదిహేను రోజుల్లో విధుల్లో చేరాలి. రూల్ ప్రకారంగా పదిహేను రోజుల్లో విధుల్లో చేరాలి. చేరకపోతే ఓకేనా, సో అది మళ్ళీ ఖాళీగా నెక్స్ట్ డిఎస్సికి చూపిస్తారు. ఓకే, ప్రభుత్వ సెలవు దినాల్లో ఒకవేళ ఆదివారం వస్తే విధుల్లో చేరనివ్వరు. ఓకే, ఎంపికైన అభ్యర్థి పోస్టులో చేరకపోతే ఆ పోస్టును నెక్స్ట్ డిఎస్సికి చూపుతారు. తస్మాత్ జాగ్రత్త. ఇంకా కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ డెలివరీ అవ్వబోతున్న, రెండు రోజుల్లో డెలివరీ అవ్వబోతున్న వాళ్ళు వెంటనే డిఈఓ ఆఫీస్కి వెళ్ళేసి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి స్కూల్లో జాయిన్ అయ్యి జాయిన్ అయినటువంటి సంతకం చేసి వెంటనే ఈ యొక్క మెటర్నిటీ లీవ్ని వాడేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం లేదు. ఫస్ట్ డే నుండే మీరు రెగ్యులర్ టీచర్స్, మీకు అప్రెంటిస్షిప్ అనేటటువంటిదే లేదు. మొదటి రోజు నుండే మీ హక్కులన్నీ మీరు వాడుకోవచ్చు, మీ సిఎల్స్ మెడికల్ లీవ్స్ అన్నీ వాడుకోవచ్చు. కానీ నెక్స్ట్ డిఎస్సికి చూపుతారు. వెయిటింగ్ లిస్ట్ అనేటటువంటిది ఉండదు. ఎంపికైన పోస్టుకు సంబంధించిన R P S two thousand twenty two regular స్కేలులో, అంటే మీ అందరికీ, సో నేనంటే అంతా కూడా అప్రెంటిస్షిప్ చేసి నాలుగు వేల ఐదు వందలకు ఐదు వేలకు ఈ విధంగా అప్రెంటిస్షిప్ టూ ఇయర్స్ పాటు చేసామండి. మీకు ఆ కర్మ లేదు, మీకు ఆ సమస్య లేదు. అందరూ జీతం చేరగానే ఫస్ట్ మంతే అరవై నాలుగు వేల చిల్లర, అరవై నాలుగు వేల సంథింగ్ మీరు తీసుకోబోతూ ఉన్నారు. రెగ్యులర్ స్కేల్లో జీతభత్యాలు ఉండును, అప్రెంటిస్షిప్ అనేటటువంటిది ఉండదు. విధుల్లో చేరేటప్పుడు సివిల్ సర్జన్తో ఖచ్చితంగా medical certificate, medical physical fitness certificate, అది కూడా గవర్నమెంట్ సివిల్ సర్జన్తో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ని ఏపీపీఎస్సి ఫార్మేట్లో ఏపీపీఎస్సి ఫార్మేట్లో ఇవ్వమంటే ఎక్కడైనా మనకి జిరాక్స్ సెంటర్ల దగ్గర దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా ఉంటాయండి ఫార్మేట్లో. మరియు అటెస్టేషన్ ఫామ్స్ నాలుగు copies with are okay original xerox కాపీస్తో educational క్వాలిఫికేషన్తో MEO కానీ. సో మనం అంతా కూడా జిల్లా పరిషత్ హిందీ వాళ్ళంతా కూడా జిల్లా పరిషత్ స్కూళ్ళల్లో లేదా మోడల్ స్కూళ్ళల్లో జాయిన్ అయిపోతున్నారు. ఆ ప్రిన్సిపాల్కి కానీ ఆ హెడ్ మాస్టర్కి కానీ సమర్పించాలండి. ఓకేనా? సో మరి ఇవి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ కూడా మనం ఎప్పుడు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు సమర్పించాల్సి వస్తుంది. మరి ఆ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ ఎలా ఉంటుంది అన్నటువంటిది కూడా నేను మీకు ఒక్కటి చూపిస్తానండి. Okay, one minute. Physical fitness certificate A P P S C ఆర్డర్లో తీసుకోవాలండి. లేదంటే వాళ్ళు ఏదో మాన్యువల్గా పేపర్ పైన ఏదో ఒకటి రాసేసి ఇస్తారు, అలాంటివి కుదరదు. సో ఖచ్చితంగా దీన్ని ఎస్ఆర్లో మీ సర్వీస్ రిజిస్టర్లో మీరు ఫస్ట్ పేజీలోనే అంటించుకోవాలి. ఇది physical fitness and health certificate అండి. సో ఈ విధంగా ఇది బాగా ఒకసారి చూడండి. మీ పేరు, మీ వెయిట్, ఫీట్, హైట్ అన్నీ కూడా ఉంటాయి. మీ హైట్ ఎంత, జాబ్లో జాయిన్ అయినప్పుడు మీరు మానసికంగా కరెక్ట్గా ఉన్నారా లేదా, లేదంటే పిల్లల్ని ఏదో ఒకటి కొట్టేసి చంపేస్తాం కదండి, అందుకు మానసికంగా కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది డాక్టర్ మనల్ని సర్టిఫై చేసి గవర్నమెంట్ జాబ్లోకి పంపిస్తాడండి. సో మరి ఇదంతా కూడా మెజర్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనండి. సో కాబట్టి ఇది మరి సిగ్నేచర్ మెడికల్ అథారిటీ అంటే సివిల్ సర్జన్ చేతనే మాత్రమే మనం తీసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత మరి ఎంఈఓలు, హెచ్ఎంలు మరి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ వెరిఫై చేసి అక్కడ కూడా ఆయన అన్ని చెక్ చేసుకొని జాయిన్ చేసుకొని జాయినింగ్ రిపోర్ట్ డిఓలకు పంపిస్తాడు. మీకు ఒక ఆర్సీ నంబర్ వేసేసి ఈ ఆర్సీ నంబర్ ప్రకారంగా నా స్కూల్లో నేను జాయిన్ చేసుకున్నాను, అతన్ని పని చేయమని ప్రొసీడింగ్స్ ఇచ్చేసాను అని చెప్పేసి నిజానికి ఈ ఫార్మేట్ అంతా జరుగుతుంది. అది కొన్ని ఫార్మాట్ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరండి. ఆర్సీ నెంబర్ వేసి ఇవ్వాలి నిజానికి, కానీ అలాగ ఎవరు ఇవ్వడం లేదు. సో డిఎస్సి టీచర్లకు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు క్యాలెండర్కు మరి ప్రపోర్షనేట్గా సిఎల్ ఎస్ స్పెషల్ సిఎల్స్ ఉండును. ప్రపోర్షనేట్గా అంటే మీరు ఈ అక్టోబర్లో జాయిన్ అవుతూ ఉన్నారు, ఈ అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు మీకు ఎన్ని సిఎల్స్ అయితే ఓ లభిస్తాయో అన్ని సిఎల్స్ వస్తాయి, ఎన్ని స్పెషల్ క్యాజువల్ లీవ్స్ అయితే ఉంటాయో అన్నీ వర్తిస్తాయి. ఈ ఏడాది మొత్తంవి వర్తించమండి. సో నెలకి రెండు చొప్పున అక్టోబర్కి రెండు, నవంబర్కి రెండు, డిసెంబర్కి రెండు, ఓకేనా? ఆరు సిఎల్స్ వచ్చేస్తాయి మగవాళ్ళకైతే. ఆడవాళ్లకు స్పెషల్ సిఎల్స్తో కలిపి ఇంకొన్ని కూడా ఉండవచ్చు. ఇక తర్వాత ఉద్యోగంలో చేరిన పదహైదు రోజుల తర్వాత హెచ్ఎం లేదా ఎంఈఓ వీలు చూసుకొని అరవై పేజీలకు మించని సర్వీస్ రిజిస్టర్ని, సో అరవై పేజీలకు మించని ఒక మంచి బాండ్ పేపర్తో ఉన్నటువంటి బాండ్ పేపర్ అంటే దళసరి మందం కలిగినటువంటి పేపర్ కలిగిన సర్వీస్ రిజిస్టర్ను పదహైదు రోజుల తర్వాత బౌండ్ చేయకుండా ఇవ్వవలెను. సో అంటే వాయిదా వేయకూడదు, బైండింగ్ చేయకోకుండా ఇవ్వాలి. సో అందులో మొత్తం అన్నీ కూడా వాళ్ళే ఎస్ఆర్ అనేటటువంటిది స్కూల్లో కానీ ఎంఈఓ ఆఫీస్లో కానీ ఉండాలండి. మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర ఎవరి ఎస్ఆర్ వాళ్ళ దగ్గర ఉండకూడదు. ఆ ఎస్ఆర్ బాధ్యత పూర్తిగా ఎవరిదంటే హెడ్ మాస్టర్దే. వాళ్ళకే వాళ్ళే ఎంట్రీస్ వేసుకుంటారు, వాళ్ళే. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి ఎంట్రీస్ అవుతున్నాయా లేదా, సరైన విధంగానే ఎంట్రీ చేశారా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసేయాలి. ఓకేనా? ఎక్కువ పేజీల ఎస్ఆర్ వలన రోజులు గడికే గడిచే కొద్దీ కాగితం పాతబడిపోతుంది, జాగ్రత్త అండి. ఓకేనా? అందుకు అరవై పేజీలకు మించకుండా మీరు తీసుకోండి. కలర్ ఫోటో అంటించాలి ఫస్ట్ పేజీలో. ఎస్ఆర్ అట్టల వెనక అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటించాలి, అట్టల వెనకాలండి. ఎస్ఆర్లో అపాయింట్మెంట్ ఆర్డర్ సర్టిఫికెట్స్లో ఉన్నట్లే ఇంటి పేరు, తండ్రి పేరు, క్యాస్ట్ రాయాలి. మరి అదేవిధంగా డీడీఓలు, ట్రెజరీ, సిఎఫ్ఎంఎస్ ఐడీల కోసం సిఎఫ్ఎంఆర్ మరి హైరింగ్ ఈవెంట్ చేసి వెంటనే అటాచ్మెంట్ అప్లోడ్ చేయాలి. ఇదంతా హెడ్ మాస్టర్ చూసుకుంటాడండి, మనకేం పని ఏం లేదు, హెడ్ మాస్టర్ చూసుకుంటారు. మన ఐదు వేలి ముద్రలు కూడా అందులో తీసుకుంటారు ఎస్ఆర్లో. మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ రాస్తారు. మన టెన్త్ క్లాస్ ఏ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యాం, మన టెట్ స్కోర్ ఎంత, ఇంకా ఏమైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా, మొత్తం డీటెయిల్. ఎస్ఆర్ ఈక్వల్ టు మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ పోయినా ఎస్ఆర్ ఉందంటే అవి మన దగ్గర ఉన్నట్లే లెక్క. ఓకేనా? సో కాబట్టి ఇది మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో మంచి బోధన చేసి విద్యార్థులందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని, దిద్దుతారని, సో మీ దగ్గర అందరి దగ్గర ఆ కెపాసిటీ ఉండాలని, ఉందని ఆశిస్తూ thank you very much అండి.